ఈ సృష్టిలో సముద్రం కన్నా గొప్ప శక్తి ఉన్నటువంటి మనిషి ఎవరు? ప్రళయే భిన్న మర్యాద భవంతి కిల సాగరాహ సాగరా భేదమిచ్చంతి ఫలయేపిన సాధవః. అంటే దీని అర్థం ఏంటంటే కనుక, ప్రళయకాలంలోట సముద్రాలు చెలియల కట్టని దాటి అల్లకల్లోలం సృష్టిస్తాయేమో కానీ ఉన్నతమైనటువంటి వ్యక్తులు, గొప్ప వ్యక్తులు కష్ట సమయంలో కూడా కలత చెందకుండా మర్యాదని పాటిస్తూ చాణక్యుడు చెప్పేటటువంటి ప్రతి విషయం చాలా గుప్తంగా చాలా అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్తాడు. మరి సత్పురుషుడు, ఉన్నతమైన వ్యక్తి, సమర్థుడు ఎలా ఉంటాడు అంటే ఓర్పు, సహనము, సమర్థత ఉంటే కనుక ఎంత కష్టం వచ్చినా, అంటే సముద్రం ఇంకా ఏదైనా చెలియని కట్టను దాటేసి ప్రళయం సృష్టిస్తుందేమో తప్ప ఇలాంటి లక్షణాలు ఉన్నవారు మాత్రం ఎంత విపత్కర పరిస్థితి వచ్చినా సరే, ప్రాణం మీదకు పరిస్థితి వచ్చినా సరే ఎదుటి వ్యక్తికి అపకారం చేయడానికి ప్రయత్నం చేయరు. ప్రశాంతంగా ఉండి సమస్యని అధిగమించడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఆ రకంగా మనిషి ఉండాలి ఉన్నతమైనటువంటి లక్షణాలతోటి అని మళ్ళీ చాణక్యుడు చెప్తున్నాడు. అలాగే మూర్ఖస్తు సరిహర్తవ్య ప్రత్యక్షే ద్విపద పశు బెనత్తి వాక్య శల్యేన అదృష్ట కంటకో యథ. అంటే దీని అర్థం ఏంటయ్యా అంటే కనుక మూర్ఖ లక్షణాలు బాగా పెరిగిపోతున్నాయి, రోజు రోజుకి ఆ ప్రభావం బాగా పెరుగుతుంది. చెబుతూ ఉంటారు తల్లిదండ్రులు, ఒరే బండి మీద స్పీడ్గా వెళ్ళకరా, లేకపోతే ఈ పని చేయకరా, ఇలా ఉండకరా. కానీ నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను నీకే అంటే, ఎవరైతే ఈ మూర్ఖుల్లా ఉంటూ ఎదుటి వాళ్ళ మీద జాలి దయ లేకుండా సాటి మనిషిని గౌరవించకుండా ఎవరైతే బిహేవ్ చేస్తూ ఉంటారో వాళ్ళు ఎలాంటి వాళ్ళయ్యా అంటే కనుక వాళ్ళ మాటలు ఎంత బాధిస్తాయి అంటే కనుక ఈ రెండు కాళ్ళు ఉన్నటువంటి జంతువులతో సమానంట వాళ్ళు. అంటే వాళ్ళందరూ కూడా రెండు కాళ్ళతో నిలబడుతూ ఉన్నారే తప్ప వాళ్ళకి మిగతా మృగాలకి తేడా లేదు అని. కాబట్టి మూర్ఖత్వంగా కనుక ఎవరైనా మన ఇంట్లో ఉంటే అది చాలా ప్రమాదకరం.